ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము అటు తరువాత బహుజనుల శబ్దము వంటి గొప్ప స్వరము పరలోకమందు ఇలాగూ చెప్పగా వింటిని ప్రభువును స్థుతించుడి రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును ఆయన తీర్పులు సత్యములను న్యాయములన తన వ్యభిచారముతో భూలోకమును చెరిపిన గొప్ప వేస్యకు ఆయన తీర్పు తీర్చి తన దాసుల రక్తమును బట్టి దానికి ప్రతిదండన చేసెను మరి రెండవసారి వారు ప్రభువును స్థుతించుడి అనిరి ఆ పట్టణపు పొగ యుగ యుగములు పైకి లేచుచున్నది అప్పుడు ఆ ఇరువది నలుగురు పెద్దలను నాలుగు జీవులను సాగిలపడి ఆమెన్ ప్రభువును స్థుతించుడి అని చెప్పుచు సింహాసనాశీనుడగ దేవునికి నమస్కారం చేసిరి మరియు మన దేవుని దాసులారా ఆయనకు భయపడు వారులారా కొద్దివారేమి గొప్పవారేమి మీరందరూ ఆయనను స్తుతించుడి అని చెప్పుచున్న ఒక స్వరము సింహాసనము వద్ద నుండి వచ్చెను అప్పుడు గొప్ప జన సమూహపు శబ్దమును విస్తారమైన జలముల శబ్దమును బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు ఆయనను స్తుతించుడి గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది ఆయన భార్య తను తాను సిద్ధపరచుకుని ఉన్నది కనుక మనం సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరిచేద్దమని చెప్పగా వింటిని మరియు ఆమె ధరించుకున్నట్టుకు ప్రకాశములను నైన సన్నపు నారబట్టలు ఆమెకి ఇయబడిను అవి పరిశుద్ధుల నీతి క్రియలు మరియు అతడు నాతో ఇలాగ చెప్పగా గొర్రెపిల్ల పెండ్లివిందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయము మరియు ఈ మాటలు దేవుని యథార్థమైన మాటలని నాతో చెప్పెను అందుకు నేను అతనికి నమస్కారం చేయుటకై అతని పాదముల ఎద్దుట సాగిలపడగా అతడు వద్దు సుమి నేను నీతోను యేసును గూర్చిన సాక్ష్యము చెప్పు నీ సహోదరులతోనూ సహదాసుడను దేవునికే నమస్కారం చేయము యేసును గూర్చిన సాక్ష్యము ప్రవచన అని నాతో చెప్పెను మరియు పరలోకము తెరవబడి ఉండుట చూచితిని అప్పుడు ఇదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడను దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అనే నామము గలవాడు ఆయన నీతిని బట్టి విమర్శ చేయిచు యుద్ధము జరిగించుచున్నాడు ఆయన నేత్రములు అగ్నిజ్వాల వంటివి ఆయన శిరస్సు మీద అనేక కిరీటములుండెను వ్రాయబడిన ఒక నామము ఆయనకు కలదు అది ఆయనకే గాని మరి ఎవరికి తెలియదు రక్తములో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకుని ఉండిను మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడి ఉన్నది పరలోకమందిన సేనలు శుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకొని తెల్లని గుర్రములెక్కి ఆయనను వెంబడించుచుండిరి జన్ములను కొట్టుటకై ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము బయలువెడలుచున్నది ఆయన ఎనుప దండముతో వారిని ఏలును ఆయనే సర్వాధికార్యగు దేవుని తీక్ష్ణమైన ఉగ్రత అను మధ్యపు తొట్టి త్రొక్కును రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రము మీదను తొడ మీదను వ్రాయబడి ఉన్నది మరియు ఒక దూత సూర్యబింబంలో నిలిచి ఉండట చూచితిని అతడు గొప్ప శబ్దముతో ఆర్భటించి రండి రాజుల మాంసమును సహస్రాధిపతుల మాంసమును బలిష్ఠుల మాంసమును గుర్రముల మాంసమును వాటి మీద కూర్చుండి వారి మాంసమును స్వతంత్రులదేమి దాసులదేమి కొద్దివారిదేమీ గొప్పవారిదేమి అందరి యొక్క మాంసమును తినుటకై దేవుని గొప్ప విందుకు కూడిరండని ఆకాశ మధ్య ముందు ఎగురుచున్న సమస్త పక్షులను పిలిచెను మరియు ఆ గుర్రము మీద కూర్చున్న వానితోనూ ఆయన సేనతోనూ యుద్ధము చేయుటకై ఆ క్రూర మృగమును భూరాజులను వారి సేనలను కూడి ఉండగా చూచితిని అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచకు క్రియలు చేసి దాని ముద్రను వేయించుకునిన వారిని ఆ మృగపు ప్రతిమకు నమస్కరించిన వారిని మోసపరిచిన ఆ అబద్ధ ప్రవక్తయు పట్టబడి వారిద్దరూ గంధకముతో ఉండు అగ్నిగుండములో ప్రాణముతోనే వేయబడిరి కడమవారు గుర్రముల మీద కూర్చున్న వారి నోట నుండి వచ్చిన ఖడ్గము చేత వధించబడిరి వారి మాంసమును పక్షులన్నీయు కడుపార తినెను